హలో అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో నేను పాత గాజుల్ని కొత్త గాజుల కింద ఎలా మార్చబోతున్నానో చూపిస్తున్నాను అనమాట. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ సిరీస్ లాగా ఒక టెన్ వీడియోస్ చేద్దాము ఈ వన్ వీక్ అనుకుంటున్నాను. నచ్చితే మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ చాలానే వీడియోస్ అప్లోడ్ చేశానండి. దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను. స్టార్టింగ్ కరోనా టైంలో నేను ఛానల్ అయితే పెట్టాను. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయడం ఆపలేదు. తక్కువ వస్తున్నాయి వ్యూస్ అన్నప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఒక టూ డేస్ వీడియోస్ పెట్టకపోయినా మళ్ళీ పుష్ బ్యాక్ అయ్యి ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది అన్న ధీమాతో, నా మీద నాకున్న నమ్మకంతో వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నా. అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది ఇప్పటి వరకు నేను నా నా ఛానల్లో పెట్టలేదు. ఇప్పుడు నుంచి ఒక టెన్ వీడియోస్ సిరీస్ కింద పెడదాము అని చెప్పి నేను ఈ వీడియో చేస్తాను అనమాట. నా బ్యా నా శారీస్కి కలర్ మ్యాచ్ అయ్యే విధంగా నేను డిజైన్ చేసుకోబోతున్నాను. పాత బ్యాంగిల్సే, అంటే ఇప్పుడు టూ కట్టు ఫోర్ కట్టు పా ప్లాస్టిక్ బ్యాంగిల్స్తో కాకుండా గాజు గాజులతోటే నేను ఇలాగా తయారు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఏరాను అనమాట ఈ బ్యాంగిల్స్ అన్నీను. అంటే నా దగ్గర ఉన్న పాత బ్యాంగిల్స్ అన్నీ చూసి కరెక్ట్ మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి అన్నీ తీసి పక్కన పెట్టాను అనమాట. నేను ఆల్రెడీ ఎయిట్ ఇయర్స్ బ్యాకే ఈ బ్యాంగిల్స్ అనేవి చేశాను. చూడండి ఎంత బాగా చేశానో. Eight years back only design కింద ఇలాగా థ్రెడ్స్ తోటి డిజైన్ చేసేవాళ్ళు కదా, దాన్ని నాకు నచ్చి ఇలా మధ్యలో డైమండ్ ఆకారం వచ్చే విధంగా చేశాను అనమాట ఈ బ్యాంగిల్ని అయితే. ఇవి కూడా అంతేను. ఇవేమి టూ బ్యాంగిల్స్ ఏమీ చేయలేదండి. ఇలాగా మన గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇంత పెద్ద పెద్ద బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇంత లావు బ్యాంగిల్స్, ఆ బ్యాంగిల్స్ మీద ఈ కుందన్స్ స్టోన్స్ ఓడిపీకేసేసాక దీని ఈ వీటిని అయితే ఈ సెట్ని అయితే ఇలా తయారు చేశాను అనమాట. ఈ ఫోర్ బ్యాంగిల్స్ ఈ రెండు గాజులు కలిపి అంటించేసేసి ఇలా థ్రెడ్ కింద చుట్టాను అనమాట. మధ్యలో డైమండ్ ఆకారం వచ్చింది చూసారు కదా. ఇంకా అటు ఇటు పింక్ కలర్ బ్యాంగిల్స్ అయితే పెట్టాను అనమాట. మీకు ఈ కలర్ చూస్తే తెలుస్తుంది ఎప్పుడో అని చెప్పేసేసి. ఈ మోడల్ అయితే ఇప్పుడు ఎవ్వరు చేయను కూడా చేయట్లేదు, ఎందుకంటే అందరూ ఇలా ర్యాప్ చేసేసి కుందన్స్ స్టోన్స్ అంటిస్తున్నారు కదా, నేను చూస్తున్నాను. సో నేను నా బ్యా నా బ్యాంగిల్స్ అన్నీ మళ్ళీ రీమోడల్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక టెన్ వీడియోస్ సిరీస్ కింద పెడతాము అని చెప్పేసేసి ట్రై చేస్తున్నాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు తప్పకుండా యూస్ఫుల్గానే ఉంటాయి ఈ వీడియో. ఆల్రెడీ నేను ఒక బ్యాంగిల్ అయితే ర్యాప్ చేశాను, ఇదిగోండి. ఇక రెండు గాజులు, ఈ రెండు గాజు గాజుల్ని కలిపేసేసి ఇలా ర్యాప్ చేస్తున్నాను అనమాట. దీని మీద మన కుందన్స్ స్టోన్స్ మనకి ఇష్టం వచ్చినట్టు అంటించుకోవచ్చు అనమాట. ఇలాంటి గాజు గాజులే వేసుకోవాలని కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, ప్లాస్టిక్ గాజులు అయితే కొంతమంది వాడరు. సో అలాంటి వాళ్ళు మీ దగ్గర ఉన్న పాత గాజులను కూడా ఇలా ర్యాప్ చేసుకోవచ్చు. ఇలా అంటించేసేసి ఫెవికాల్తో కానీ గ్లూతో కానీ, బీ సెవెన్ థౌజండ్ గమ్ ఉంటుంది, దాంతో అంటిస్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక మీకు డౌట్ రావచ్చు, కింద పడితే పగిలితే ఇదంతా వేస్ట్ కదా వర్క్ అని. మనం ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అంటేనే సున్నితంగా జాగ్రత్తగా వాడతాము, ఎందుకంటే ఇది ఒక్క రవ్వ కూడా మొత్తం బ్యాంగిల్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. సో అలాగా పడకుండా జాగ్రత్తగా వాడుకుంటే మనకి ఎన్నాళ్ళన్నా మన్నుతుంది అనమాట. సో ఈ గాజులైనా మనం జాగ్రత్తగానే వాడతాం కదండి గాజు గాజుల్ని. సో ఇప్పుడు మంచి గాజుల్ని ఏరి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగా సెట్ చేసుకొని మన ఇష్టం, మనకి ఫోర్ వన్ కట్ కావాలనుకుంటే ఇంత లావు కావాలంటే ఒక ఫోర్ ఫైవ్ బ్యాంగిల్స్ని అంటించేసేసి దాని మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే one by one videos post చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఈ ఈ సిరీస్ నన్ను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటికి చాలానే వీడియోస్ పోస్ట్ చేశాను. ఇంతకుముందు వర్క్ బ్లౌ సెవెన్ బ్లౌజెస్ డిజైన్ చేస్తానని చెప్పి పోస్ట్ చేశాను. వాటికి ఒక్క వీడియో ఏమో వన్ థౌజండ్ వ్యూస్కి వెళ్ళింది. ఫైవ్ ఇయర్స్ నుంచి పోస్ట్ చేస్తూనే ఉన్నా, బట్ నా మీద నాకున్న నమ్మకంతో ఎప్పటికన్నా వీడియో అనేది ఒక్కటన్నా వైరల్ అవుతుంది, నేను సక్సెస్ అవుతానన్న నమ్మకంతో పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో ఈ సిరీస్లో అన్నా నేను కనీసం ఒక టెన్ థౌజండ్ వ్యూస్ అన్నా చూద్దాం అనుకుంటున్నాను ఈ సిరీస్లో, ఈ బ్యాంగిల్స్ సిరీస్లో. చూద్దాము ఏమవుతుందో. Thank you.
ఇవన్నీ అయితే నా దగ్గర ఎప్పుడెప్పుడో గాజు గాజులు మొత్తం అన్నీ పడేయలేము కదండి. కొంచెం గట్టిగా ఉన్నవన్నీ అన్ని కలర్స్ ఏరి ఇలాగా పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని నేను డిజైన్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే థ్రెడ్ని ఈ విధంగా ఒక అట్టకి కానీ ఇలా ప్లేవుడ్కి కానీ ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా గాజు గాజులకి ర్యాప్ చుట్టుకోవాలి. ఇవైతే నేను రెండు గాజుల్ని ఇలాగా అతికిచ్చేసాను అనమాట గ్లూ తోటి, బీ సెవెన్ థౌజండ్ గ్లూ తోటి అంటించేసాను. అంటించేసాక ఇలాగా ఒక ట్వంటీ ఫైవ్ రౌండ్స్ అండి ఈ దారము దీనికి చుట్టాను. ఆ ట్వంటీ ఫైవ్ రౌండ్ల దారంతో ఈ గాజు మొత్తాన్ని ఇలాగా చుట్టాను అనమాట. ఇలా బీ సెవెన్ థౌజండ్ గమ్ని పైన ఈ విధంగా అంటించేసేసిన తర్వాత అదొక రిబ్బన్ అల్లే తయారవుతుంది. అలానే గాజు కూడా మనం అంటించుకోవాలి. ఇప్పుడు ఈ గాజుకి అంటించిన చోట మనము ఇప్పుడు థ్రెడ్కి గ్లూ అప్లై చేసాం కదా, దాన్ని కట్ చేసుకొని దీన్ని ఇక్కడ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను కట్ చేశాను. అంటించుట చోట కాకుండా పైకి కట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిసిన చోట దీన్ని గాజుకి గమ్మేసిన చోట ఇలా పెట్టుకొని ఎక్సెస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దారాన్ని గాజు చుట్టూతూ చుట్టేసుకోవాలన్నమాట నీట్గా. ఇలా మొత్తం చుట్టేసుకున్న గాజుల మీద నేను ఇలాగా గ్లూ అప్లై చేసేసి స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. కుందన్స్ అంటారు కదా, వీటిని అంటిస్తున్నాను. ఇవి నేను విడివిడిగా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఆరు రకాలు తెచ్చానండి. వాటిల్లో దీనికి సూటబుల్ అయ్యేది మాత్రమే ఇలాగా పేస్ట్ చేస్తున్నాను. ఒక డిజైన్ అని అనుకోలేదు, జస్ట్ అక్కడక్కడ స్టోన్స్ పెడదామని చెప్పి ఫస్ట్ అయితే అంటించాను. తర్వాత నా దగ్గర ఇలా డైమండ్ షేప్ కుందన్స్ ఉంటే దాన్ని వాటి మధ్యలో ఒక తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలా అంటించాను అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ప్లేస్ చేస్తానన్నమాట. ఫెవికాల్ కన్నా ఈ బీ సెవెన్ థౌజండ్ గమ్ అయితే తొందరగా స్టిక్ అయిపోతుంది, గట్టిగా కూడా ఉంటుందన్నమాట. అందుకని నేను దీన్నే అప్లై చేస్తున్నాను. నేను ఇవన్నీ కూడా మగ్గం వర్క్ చేద్దామని చెప్పి మెటీరియల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు నా దగ్గర ఈ గాజులు చేద్దామని చెప్పి ఇలాగా వీటి దీని మీద అంటిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇలాంటి వాటిల్ని ఇలా గాజుల మీద అంటిస్తున్నారు, ఇలాంటి కుందన్స్ని. సో నేనైతే ఇలా అందంగా రెడీ చేశాను నాకున్న పాత గాజుల్ని కొత్తగాను. వీటి మధ్యలో గాజు గాజులు వేసుకోవచ్చు, లేదు అంటే స్టోన్ గాజులు ఉన్నాయన్నమాట నా దగ్గర, రెడ్ రెడ్ బ్యాంగిల్స్. వాటిల్ని ఈ విధంగా పేరప్ చేసినా బాగున్నాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. అలానే వీటి మధ్యన మనం గ్రీన్, రెడ్ ఇలా గాజు గాజులను కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీరు ట్రై చేయండి, మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఈ సిరీస్లో డే వన్ మోడల్ అనమాట ఈ గాజులు. అలానే ఒక ఒక టెన్ వీడియోస్ చేస్తానని చెప్పాను కదా, అలా టెన్ సెట్స్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ మీ, అలానే subscribe to my channel. Thank you.